Hi friends, welcome to my channel. నేను మీ రాజు. రేపు అంటే శనివారము 29 మార్చ్ 2025 సంవత్సరము. ఈ సంవత్సరము పాల్గొన మాసంలో అంటే ఈ పాల్గొన మాసంలో అమావాస్య రోజున సూర్యగ్రహణము జరుగుతున్నది. ఈ సూర్యగ్రహణము మన భారతదేశంలో కాదు, అమెరికా సంయుక్త రాష్ట్రాలు అంటే అమెరికాలో సూర్యగ్రహణము జరుగుతున్నది. మన దగ్గర ఈ సూర్యగ్రహణము జరగడం లేదు. అందుకే ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులు రేపు అమావాస్య సూర్యగ్రహణం అనేది ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. మన భారతదేశంలో సూర్యగ్రహణము జరగడం లేదు. రేపు ఈ అమావాస్య రోజు సూర్యగ్రహణము ఏ విధంగా జరుగుతుంది అంటే, సూర్యుడు చుట్టూ భూమి తిరుగుతూ ఉంటాడు. సూర్యుని చుట్టూ భూమితో పాటు 8 గ్రహాలు తిరుగుతూ ఉంటాయి. ఈ 8 గ్రహాలు వాటి ఉపగ్రహాలతో పాటుగా సౌర కుటుంబంలో 8 గ్రహాలు తిరుగుతూ ఉంటాయి. కనిపిస్తున్నది సూర్య భగవానుడు. ఇప్పుడు మనం చూస్తున్నది సూర్య భగవానుడు. ఉదయించే సమయంలో, అస్తమించే సమయంలో ఈ విధంగా మనకు ఆకాశంలో కనిపిస్తూ ఉంటుంది. సూర్యునికి భూమికి మధ్యలో భూమి ఉపగ్రహమైన చంద్రుడు అడ్డుగా వచ్చినప్పుడు మనకు సూర్యుడు కనిపించడు. ఈ సూర్యుని కనిపించని రోజునే మనము సూర్యగ్రహణం అని అంటారు. ఈ సూర్యగ్రహణము అమావాస్య రోజు వస్తుంది. అమావాస్య రోజు సూర్యగ్రహణం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం భారతదేశంలో సూర్యగ్రహణం జరగటం లేదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మనము ఇప్పుడు చూస్తున్నది సూర్యునితో పాటు ఉన్నటువంటి 8 గ్రహాలు. మన భూమి కూడా ఈ సౌర కుటుంబంలో మూడో గ్రహంగా ఉంది. మన సౌర కుటుంబంలో తిరుగుతున్న ఈ 8 గ్రహాలు సూర్యునితో పాటు తిరుగుతూ ఉంటాయి. అలాగే ఈ గ్రహాల చుట్టూ ఉపగ్రహాలు కూడా తిరుగుతూ ఉంటాయి. ఇందులో మన భూమి మూడో గ్రహము. మన భూమి చుట్టూ కూడా ఒక ఉపగ్రహము, సహజ ఉపగ్రహము చంద్రుడు తిరుగుతూ ఉంటాడు. భూమిని 3D యానిమేషన్లో చూస్తే ఈ విధంగా గోళం ఈ విధంగా ఉంటుంది. భూమికి సూర్యునికి మధ్యలో చంద్రుడు అడ్డుగా వచ్చినప్పుడు సూర్యగ్రహణము ఏర్పడుతుంది. అంటే సూర్యుడు కనబడడు కాబట్టి సూర్యగ్రహణము ఏర్పడుతుంది. భూమికి సూర్యునికి మధ్యలో చంద్రుడు వచ్చినప్పుడు సూర్యుడు కనబడడు. ఈ గ్రహణాన్ని సూర్యగ్రహణం అంటారు. సూర్యగ్రహణము ఏర్పడినప్పుడు ఈ విధంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అంటే భూమికి సూర్యునికి మధ్యలో చంద్రుడు వచ్చి సూర్యుడు కనిపించడు మనకు. ప్రస్తుతము రేపు వచ్చే అమావాస్య నాడు సూర్యగ్రహణము మన భారతదేశంలో కనిపించడం లేదు. అమెరికా సంయుక్త రాష్ట్రాలు అంటే అమెరికాలో కనిపిస్తుంది ఈ సూర్యగ్రహణము. ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులు రేపు అమావాస్య రోజు భారతదేశంలో సూర్యగ్రహణము కలుగుతుందని బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అమెరికాలో సూర్యగ్రహణం జరుగుతుంది, మన భారతదేశంలో జరగటం లేదు. ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులు మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన Sanathan ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. బెల్ సింబల్ను యాక్టివేట్ చేసుకోండి.